హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంకా ఇవాళ సోమవారం వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. అలాగే ఇవాళ సోమవతి అమావాస్య అని కూడా అంటారు. శివుడికి పూజలు అవి చేసుకున్నా, శివ దర్శనం చేసుకున్నా సరే, బిల్వపత్రాలతో పూజ చేసినా సరే ఈరోజు మంచిది అంటుంటారు. అలాగే ఇంకా ధనుర్మాసం కూడా ప్రారంభం అయిపోయి అప్పుడే 14-15 రోజులు కూడా గడిచిపోతున్నాయి కదండి. ఇంక ఇవాల్టి vlog అయితే షేర్ చేస్తున్నాను. ధనుర్మాసం అనేసరికి కొంచెం చల్లగా ఉంటుందండి వాతావరణం. అలాగే పూజలు, వ్రతాలు, ఆండాల తల్లికి పూజలు, తర్వాత పాసురాలు అన్నీ చదువుకుంటూ ఉంటాం కదా.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఇంకా బయట అయితే చాలా చలి విపరీతంగా ఉందండి. మొన్నే వర్షాలు పడడంతోనూ అలాగే క్లైమేట్తో బాగా చేంజెస్ అయితే జరిగాయండి ఈ నెల్లాళ్ళు కూడాను. వర్షాలు ఎక్కువ ఉన్నాయి, చలి ఎక్కువగా ఉంది. రావడం రావడమే వర్షాలతోనూ చలితోనూ ఇంకా క్లైమేట్ అయితే ఇలా ఉంది. ఇంకా పువ్వులు అవి తెంపుకుని లోపలికైతే వచ్చేసాను. నిన్నైతే చామంతి పూలు అవి కొనుక్కున్నవి ఇంకా అలంకరించుకొని ఇంకా గోదాదేవిని ఇలా స్తుతించుకొని ఆ రంగనాథుని ఇలా సేవించుకుంటున్నానండి. ఇప్పుడు ఈ 11 నెలలు మనకి సంవత్సరంలో ఉన్నదానికన్నా ఈ నెలలు చాలా తొందరగా గడిచిపోతూ ఉంటుందండి. ఎందుకంటే మనకి పాసురాలు అవి చదువుకోవడం, రోజు ఆండాల తల్లిని సేవించుకోవడం, రంగనాథుని సేవలో మనం మునిగి తేలుతూ ఈ నెలంతా కూడా చాలా తొందరగా గడిచిపోతూ ఉంటుంది. అలాగే పండగ హడావిడి కూడా ఇంకా స్టార్ట్ అయిపోతున్నట్టే అనిపిస్తుంది ధనుర్మాసం వచ్చేసరికి. మనం మామూలుగా అయితే సాంప్రదాయ ప్రకారంగా మనం పెద్ద పండగ అని జరుపుకుంటాము. అలాగే మనం రకరకాలుగా మనం ఒక్కొక్క ప్రాంతాల్లో ఒక్కొక్క రకంగా సెలబ్రేట్ చేసుకుంటాము. ఈ ధనుర్మాసం వచ్చిన దగ్గర నుంచి ఇంటి ముందు ముగ్గులు అవి అన్నీ వేసుకుంటూ ఉంటారు. అలాగే అలంకరణలు అవి చేసుకుంటూ ఉంటారు. పెరుమాళ్ళకి విశేషంగా చేసుకుంటూ ఉంటారు కదండి. ఇంక ఇవాళ అయితే పూజ అయితే ఇలా కానిచ్చుకుంటున్నాను. ఈ నెలలలో తొందరగా లెగడం అది ఉంటుందండి. పూజకు అది అలంకరణ చేసుకోవడానికి వీలుగా అన్నీ చేసుకుంటూ ఉంటాము. అలాగే ముందు రోజు చామంతి పూలు అయితే ఇలా తెప్పించుకున్నాను. మందారాలు అయితే ఇంట్లో ఉన్నవి ఇలా తెంపుకొని ఇంక ఇలా అన్నీ సర్దుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను. మామూలుగా పాసురాలు అనేసరికి 30 పాసురాలు చదువుకుంటూ ఉంటాము, అన్నీ విశేషంగా కూడా సేవించుకుంటూ ఉంటాం కదండి. ఇంకా దానికోసం ఇంకా పూజ అది ఇంక ఇలా దీపారాధన అది చేసుకుని ఇంకా అలంకరణ అది చేసుకుని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుని ఇంకా అన్ని పాసురాలు చదువుకుంటున్నానండి. ఇంకా పూజ అయితే అయిపోయింది. తర్వాత ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేసానండి. మినపప్పు నానేద్దామని అనుకుంటూ గారెల కోసం మామూలుగా మనం మినపప్పుతో గారెలు అందరూ వేసుకుంటూనే ఉంటారులేండి. కాకపోతే కొన్ని చిన్న చిన్న టిప్స్ పాటించడం వలన క్రిస్పీగా, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కూడా వస్తుంటాయి. అలాగే ఇన్స్టెంట్ గారెలని రకరకాలు కూడా మనకు ఉంటాయి కదండి. మనం ఎప్పుడైనా సరే రుబ్బేసుకుని అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకి ఎప్పుడైనా మనకి నూనె పీల్చకుండా ఉంటుందండి. అలాగే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా కూడా వస్తాయి. ఇంకా గారెలు వేసుకుంటే ఇవాళ విశేషం అయితే మాట్లాడతానండి. మీకు ఒక చిన్న టాపిక్ గురించి మీకు చెప్దాం అనుకుంటున్నాను.
నేను నార్మల్గా ఫాలో అవుతున్న లాగ్స్లోను దీంట్లోనూ యూట్యూబ్ ఛానల్స్లోను నిన్న ఒక మాట అయితే ఆలకించాను, కల్తీ ఉప్పు గురించి. వాళ్ళు ఎప్పుడూ కల్తీ ఉప్పు అని తెలియకుండా ఉప్పు ప్యాకెట్ తెచ్చుకుని ఇంట్లో వాడుకుంటున్నప్పుడు సబ్బు వాసన అయితే వస్తుంది అని చెప్పి అనుకుంటూ అనుమానం వచ్చి ఎందులో కల్తీ జరిగింది ఏంటి అని చూసేసరికి ఉప్పులో కల్తీ జరిగిందని తెలిసిందని చెప్పి పెట్టారండి. కాకపోతే ఉప్పు అనేసరికి మనం అన్ని ప్యాకెట్స్ అవి తెప్పించుకుంటూ ఉంటాం, కంపెనీ బ్రాండెడ్ అయితే మనం తెప్పించుకుంటాము. కానీ మెన్షన్ చేసి చెప్పారు మెత్తని ఉప్పులో కల్తీ జరిగింది అని చెప్పి చెప్పారు. ఆల్మోస్ట్ మెత్తని ఉప్పులో కల్తీ జరిగినప్పుడు మనం ప్యాకెట్ మీద నేమ్ చూస్తుంటాం, బ్రాండ్ చూస్తుంటాం కదండి. బ్రాండ్ అయితే చెప్పకుండా ఉప్పు గురించి ఒక 10 నిమిషాలు అయితే మనకి చెప్పడం జరిగింది. కాకపోతే నా ఉద్దేశం ఏంటంటే ఉప్పు గురించి వాళ్ళు చెప్పినప్పుడు అది ఏ బ్రాండో కూడా చెప్తే మనకి అప్పుడు మనం అది కొనకుండా అవాయిడ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో నాకు అనిపించి ఇందులో షేర్ చేస్తున్నాను. మామూలుగా ఇప్పుడు చూసారు కదా, మేము టాటా salt ప్యాకెట్ అయితే తెచ్చుకున్నాము. ఇలాగే చిన్నదో పెద్దదో బ్రాండ్ అయితే ఉంటుంది కదండి ఏ ప్యాకెట్కైనా. నార్మల్ ప్యాకెట్ అయితే మనం ఏది కూడా బ్రాండ్ లేనిదైనా సరే, కంపెనీ నేమ్ తెలియనిదైనా మనం వాడం కదా. కానీ వాడింది సోప్ వాసన వస్తుందని చెప్పి మళ్ళీ పబ్లిక్గా అందరితో మాట్లాడినప్పుడు యూట్యూబ్ ఛానల్లో వాళ్ళది పెట్టినప్పుడు మనకి వివరాలు చెప్పడం కూడా ముఖ్యము అని నాకు అనిపించింది. మీలో ఎంతమంది నాది అంగీకరిస్తారో అన్నది డెఫినెట్గా కమెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఎందుకంటే పై పైన పొడి పొడిగా చెప్పేసి ఇలా కల్తీ ఉప్పు జరిగింది, ఉప్పులో కల్తీ జరిగింది, మీరెవరు వాడకండి, మీరెవరు అవేర్నెస్గా ఉండండి అని చెప్పడం ఒక్కటే చాలదు అని నా అభిప్రాయం. నేను నా vlog చూసిన మొదలు నాకు ఒకే మనసులో ఏంటంటే, అయితే వాళ్ళ బ్రాండ్ నేమ్ తెలియకుండా ఉన్నదైనా కొనుండాలి, లేకపోతే బ్రాండ్ నేమ్ చెప్పకుండా లాక్ చేశారు అంటే పాయింట్ మేబీ తప్పైనా అయి ఉండాలని నాకు అనిపించిందండి. ఎందుకంటే జస్ట్ బ్రాండ్ నేమ్ చెప్పకుండా ఉప్పులో సర్ఫ్ కలిసింది, ఉప్పులో ఏదో కలిసింది, ఏదో సర్ఫ్ వాసన వస్తుంది, నొరగ వస్తుంది, లేకపోతే బాగాలేదు అని రకరకాలుగా చెప్పారే కానీ ఆఖరికి బ్రాండ్స్ నేమ్ చెప్పకుండా ముగించారని అనిపించింది. కమెంట్ సెక్షన్లో ఎంత పేరు పెట్టి అడిగినా సరే ఇలా నేమ్ చెప్తే బాగుంటుందండి, ఇంకోళ్ళు కొనకుండా ఉంటారు. మీరు 10 మందికి ఆ బ్రాండ్ నేమ్ చెప్తే కొనకుండా అవాయిడ్ చేసినట్టు ఉంటుంది. కానీ ఇలా ఉట్టిదే ఉప్పులో కల్తీ అయింది, ఉప్పులో కల్తీ కలిసింది, లేకపోతే సర్ఫ్ కలిసింది అని చెప్పి విడివిడిగా మాట్లాడడం కాకుండా బ్రాండ్ నేమ్ చెప్తూ ఏ కొట్లో కొన్నారు, ఎలా కొన్నారు, ఎలాంటి షాప్లో కొన్నారని కూడా చెప్తే మళ్ళీ ఇంకోళ్ళు కూడా అది కొనకుండా ఉంటారని నాకు అనిపించి ఇందులో చెప్తున్నాను. లేకపోతే మనకి బ్రాండ్ నేమ్ తెలియకుండా బయటకు వచ్చి చెప్తే మనం నిజంగా అది కల్తీ జరిగిందా లేదా అని మనకి ఎలా తెలుస్తుందండి. కానీ వ్లాగ్స్లో రకరకాలు చెప్పచ్చు, చెయ్యొచ్చు కదా, అవేర్నెస్ కోసం ఎన్నో మాట్లాడచ్చు. కానీ అవేర్నెస్ నిజంగా క్రియేట్ చేయాలని ఉంటే ఉప్పులో కల్తీ కలిసిందని తెలిసిన బ్రాండ్ నేమ్ మనం ఏ ప్యాకెట్ అయితే కొంటున్నామో అది కూడా చెప్తే బాగుండేదే నాకు అనిపించింది. ఎందుకంటే ఉట్టిదే ఉప్పులో కల్తీ అనేసరికి మనం కొంటున్న ప్రతి దాంట్లోనూ, ప్రతి బ్రాండెడ్ దాంట్లోనూ మనకు అనుమానం వచ్చేటట్టు మాట్లాడకూడదని నా ఉద్దేశం. ఇంకా నేనైతే గారెలన్నీ ఇలా వేసేసుకుంటున్నానండి. చూసారు కదా, మనం ఫ్రిడ్జ్లో పెట్టడం వలన నూనె కూడా పీల్చకుండా ఉంటుందండి. అలాగే లోపల సాఫ్ట్గా పైన క్రిస్పీగా కూడా ఇలా వస్తాయి. ఒక్క పిసరు కూడా నూనె పీల్చకుండా ఇలా చాలా సాఫ్ట్గా టేస్టీగా కూడా మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ రాగానే ఇలా తీసేసుకోవడమేనండి. ఇంకా నా దగ్గర ఉన్న పిండితో మొత్తం ఇంక ఇలా ఒక్కొక్కటి వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ నానపెట్టుకుని రుబ్బుకుని చట్నీ అయితే చేసేసుకున్నానండి. దీనికి అల్లం చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా అల్లం చట్నీ ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించాను. ఇన్ కేస్ ఆ వీడియోస్ కావాలన్నా సరే మా పాత వీడియోస్లో ఉంటుంది. ఇంతకీ నేను చెప్పదలుచుకున్నది ఏంటంటేనండి, ఉప్పులో కల్తీ కలిసింది అంటే సర్ఫ్ కలిసింది అని చెప్పేశారండి. అలాంటిది ఏ బ్రాండ్లో అయినా సరే అది జరిగిందని మనం అనుకుంటూ పొరపాటు పడుతూ ఉంటాము. బ్రాండ్ నేమ్ చెప్పి ఉంటే గనక రియల్గా మనం నమ్మేయడానికి ఉంటుంది, తర్వాత అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఉంటుంది. నార్మల్గా ఉప్పులో సర్ఫ్ కలిసిందని చెప్పి వదిలేకుండా ఏ బ్రాండో చెప్పాలి, ఏ షాపో చెప్పాలని నాకు ముఖ్య ఉద్దేశం అండి. నాకు నిన్న అనిపించింది, చాలా సిల్లీగా కూడా అనిపించింది. వాళ్ళ ఇంట్లో ఏదో ఒక ఇది ఫీల్ అదే మన తప్పు జరిగిందని ఫీల్ అయినప్పుడు మామూలుగా ఆ తప్పు ఎలా జరిగింది ఏంటి అని తెలుసుకోవడానికి వివరంగా చెప్తే బాగుండేదని అనిపించింది. ఎందుకంటే ఒక కంటెంట్ క్రియేట్ చేయడం కోసం మాట్లాడినట్టు ఉందే తప్ప అవేర్నెస్ క్రియేట్ చేయడానికి కానీ ఎవరు ఈ పొరపాటును కూడా ఈ బ్రాండ్ కొనుక్కోవద్దు అని చెప్పినట్టు నాకు ఎక్కడా అనిపించలేదు. అదొకటి నేను అనిపించింది. ఎందుకంటే వ్యూస్ కోసమో లేకపోతే ఆ రోజు వాళ్ళకి ఆ వీడియో మాట్లాడాలని ఒక టాపిక్ గురించో మాట్లాడినట్టు ఉందే తప్ప అవేర్నెస్ క్రియేట్ చేసినట్టు నాకు ఎక్కడా అనిపించలేదు. నా పాయింట్ కనుక కరెక్ట్ అంటే మీరు కూడా తప్పకుండా కమెంట్ సెక్షన్లో దీన్ని షేర్ చేయండి. ఎందుకంటే బ్రాండ్ నేమ్ కూడా చెప్పాలి, మనకి ఏదైనా తప్పు జరిగింది, ఎందులో అయినా కల్తీ జరిగింది అన్నప్పుడు బ్రాండ్ నేమ్ కానీ మనం ఎలా దాన్ని పర్చేస్ చేస్తే మనకి ఎలా తెలిసింది అన్నది వివరం కానీ పూర్తిగా చెప్తేనే మళ్ళీ ఎవరు కొనకుండా ఉంటారు అని నా అభిప్రాయం అండి. ఇంకా నేనైతే అన్ని గారెలు ఇలా వేసేసుకున్నాను. ఇంకా చూసారు కదా, పైన అయితే క్రిస్పీగా లోపల సాఫ్ట్గా మొత్తం కూడా మనకి ఏగిపోయి ఇలా ఉంటుంది. ఇంకా చట్నీతో అయితే దీన్ని సర్వ్ చేసుకుంటున్నానండి ఇప్పుడు.
నేను చెప్పాను కదండి, అల్లం చట్నీ అన్నాను కదా. అల్లం చట్నీ అయితే మనకి దీనికైతే యాప్ట్గా ఉంటుందండి. నార్మల్గా గారెలు అనేసరికి వెజిటేరియన్స్ అందరూ కూడా అల్లం చట్నీతో గారెలు టేస్ట్ చేయడం చాలా బాగా ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా చూసారు కదా, దీనికి కొబ్బరి చట్నీ కన్నా అల్లం చట్నీ చాలా సూపర్గా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేసుకుని నాకు ఎలా ఉన్నది అన్నది మీ లైక్ ద్వారా కానీ కమెంట్ ద్వారా కానీ తెలియజేయండి. ఇంకా మినప గారెలు అనేసరికి దీనికి వంక పెట్టడానికి ఏమీ ఉండదండి, ఎన్నైనా సరే మనం లాగించేయచ్చు. మీలో ఎంతమంది వారంలో మినపగారెలు వేసుకుంటారు, ఎన్నిసార్లు వేసుకుంటారు అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి. ఇంకా పండగ హడావిడి అయితే దగ్గర పడిపోతుంది, వచ్చేది న్యూ ఇయర్. అలాగే ఈ కొత్త సంవత్సరంలో అందరూ కూడా బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఇవాళ 30వ తారీఖు కదండి, ఈరోజు ఇంకా అమావాస్య అయిపోతుంది. అలాగే మనకి విధి తదిలు పాడ్యమి విధి తదిల్లో స్టార్ట్ అవుతూ ఉంటుంది ఫస్ట్ అనేసరికి. ఇంక ఇవాళకి ఇదేనండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.